హలో అండి, హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? ఈరోజు మన స్పెషల్ వచ్చేసి బూరిలా పొంగే పూరి. పూరి బూరిలా పొంగాలి అంటే ఈ విధంగా ఫాలో అయిపోండి, ఖచ్చితంగా పొంగి తీరవలసిందేనండి. దీనికోసం ఒక 250 గ్రామ్స్ వరకు గోధుమ పిండిని అయితే తీసుకున్నాను. కొంచెం హెల్తీగా తిందాం ఆయిల్ ఫుడ్ అయినా కానీ, అందుకే గోధుమ పిండి మాట. లేకపోతే మైదా అయినా తీసుకోవచ్చు, మీకు ఇష్టం లేకపోతే హాఫ్ హాఫ్ తీసుకోండి. దీంట్లో కొద్దిగా ఉప్పు వేసిన తర్వాత బాగా కలుపుకుని ఒక్కసారిగా వాటర్ వేసేయకుండా కొద్ది కొద్దిగా వాటర్ వేసినట్టయితే మీకు పిండి బాగా కలుస్తుంది. పిండి బాగా కలిసినట్టయితేనే పూరి పొంగుతుందనే విషయాన్ని మనం గమనించాలి. సో ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని ఒకసారి ఉండలా చేసేయకండి, మెల్లి మెల్లిగా చిన్న చిన్నగా కలుపుకుంటూ ఈ విధంగా పఫీ స్ట్రక్చర్ అనేది రావాలండి. పఫీ స్ట్రక్చర్ వస్తేనే పూరి పొంగుతుంది మాట. పూరికి ఎక్కువ ఆయిల్ అవసరం లేదు, కొద్దిగా హ్యాండ్కి ఆయిల్ రాసుకుని ఈ విధంగా అయితే కొట్టండి బాగా. సో ఈ విధంగా పఫీ పఫీగా వచ్చిన తర్వాత దీన్ని మూత పెట్టేసుకోండి. పూరికి మనం ఒక 15 మినిట్స్ ముందు కలిపితే సరిపోతుందండి, ఎక్కువ నానవలసిన అవసరం లేదన్నమాట. సో ఇప్పుడు పూరిని ఈ విధంగా అయితే వత్తేసుకోండి. పూరిని ఎప్పుడు ఈక్వల్గా చేయాలండి, అంటే ఒక చోట మందంగా ఒక చోట పల్చగా రాకూడదు అన్నమాట. సో ఈ విధంగా చేసేసుకోండి. మీరు అవసరమైతే పిండిని కూడా యాడ్ చేసుకోండి. మళ్ళీ పిండి ఆయిల్లో ఉండిపోతుందని చెప్పి నేనైతే కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుని వత్తుతున్నాను అనమాట పూరీలు. సో ఇందులో మనం ఒక టిష్యూ పేపర్ని అయితే ఈ విధంగా రెడీ పెట్టేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత కొద్దిగా ఉప్పు అయితే వేస్తున్నాను. ఉప్పు వేయడం వల్ల పూరీలు ఆయిల్ పీల్చకుండా ఉంటాయన్నమాట. అందుకే కొద్దిగా ఉప్పు యాడ్ చేసి ఈ విధంగా పూరీని వత్తనా వద్దా వత్తనా వద్దా అన్నట్టే వత్తుకోండి. బాగా గట్టిగా వత్తేసారనుకోండి చిల్లు పడిపోతుందనే విషయాన్ని గమనించండి. సో ఈ విధంగా పూరి అనేది బూరిలా పొంగుతుందండి. ఈ సైజ్ పూరి అయితే ఖచ్చితంగా పొంగి తీరవలసిందే, అంటే కరెక్ట్గా ఈక్వల్గా వస్తుందన్నమాట. ఇంకా పెద్ద సైజ్ అయితే అక్కడక్కడ దలసరిగా పలచగా వచ్చే ఛాన్స్ ఉందని నేను ఈ సైజ్ పూరీలే చేస్తానమాట. సో ఈ విధంగా పూరి అయితే పొంగిపోయిందండి. ఇప్పుడు ఒక టిష్యూ పేపర్లోకి తీసేసుకోండి. ఇలా సైడ్కి పెట్టుకుని తీసుకున్నట్టయితే ఎక్సెస్ ఆయిల్ పోతుందన్నమాట. ఇప్పుడు దీంట్లోకి కర్రీ రెడీ చేసేసుకుందాం. కర్రీ కోసం ఒక 2 ఉల్లిపాయలను పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాను. అదేవిధంగా పచ్చిమిరపకాయలు మరియు బంగాళదుంపలను కూడా కట్ చేసుకుని ఒక బాండీ పెట్టుకుని ఒక కుక్కర్ పెట్టుకున్నానండి. కుక్కర్లో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసిన తర్వాత జీడిపప్పు, శనగపప్పు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసి బాగా అంటే బాగా ఫ్రై చేశానమాట. ఈ విధంగా పోపులన్నీ బాగా వేగిపోయిన తర్వాత మనం ఆల్రెడీ రెడీ పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, బంగాళదుంప ముక్కలు. సో వీటిని వేసేసి దీంట్లో కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసి ఎక్కువసేపు ఫ్రై చేయవలసిన అవసరం లేదు. ఒక 5 మినిట్స్ అటు ఇటు తిప్పుకొని సరిపోతుంది. తర్వాత దీంట్లో ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసేయండి. సో గ్లాస్ ఆఫ్ వాటర్ వేసి మూత పెట్టేసి జస్ట్ 1 విజిల్ వస్తే సరిపోతుందండి. ఎక్కువ విజిల్స్ వస్తే ఏమవుతుందంటే ఆనియన్స్ ఎక్కువ ఉడికిపోతాయి కదా, అలా ఉడకకూడదు దీంట్లో. అందుకే జస్ట్ 1 విజిల్ రానివ్వండి. పోపులో ఆవాలు కూడా వేసానండి, చెప్పడం మర్చిపోయాను. సో ఈ విధంగా మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి 1 విజిల్ వచ్చిన తర్వాత మూత ఓపెన్ చేయండి. ఈ విధంగా అయితే కుక్ అవుతుంది. కొద్ది కొద్దిగా వాటర్ అనేవి ఉంటాయి అన్నమాట. సో ఈ స్టేజ్లో ఏం చేస్తారు అంటే ఒక 3 స్పూన్స్ శనగపిండి తీసుకుని దాంట్లో కొద్దిగా వాటర్ వేసి కలపండి. వాటర్ వేసి కలిపితేనే ఉండలు కట్టకుండా ఉంటుంది కదా శనగపిండి.
సో ఈ విధంగా కలిపిన తర్వాత దీంట్లో వేసి ఒక 5 to 10 minutes ఉడికించండి. శనగపిండిలో పచ్చివాసన పోయేంత వరకు ఉడికించాలన్నమాట. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసేసుకోండి. అంతేనండి, ఎంతో ఈజీ అయినా యమ్మీ అయినా కర్రీ అనేది మనకి రెడీ అయిపోతుంది. మీరు కూడా పూరీ కర్రీ ఇదే విధంగా చేస్తారా లేదా వేరే స్టైల్లో చేస్తారా అనేది కామెంట్ చేయండి. ఈ స్టైల్ ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching అండి.